సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థి అనంతుల నరేందర్ ఆదివారం నాడు గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని, పనిచేసే తత్వం, గ్రామంపై, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన తనకు ఉన్నదని, గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో మిగిలిన సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణంతో పాటు గ్రామానికి మౌలిక సదుపాయాలను సమకూరుస్తానని తెలిపారు. అలాగే గ్రామంలో ముఖ్య సమస్య కోతుల బెడద ఉందని, దానికోసం ప్రత్యేకంగా ప్రణాళికను నిర్వహించి కోతుల బెడద లేకుండా చూస్తానని హామీ ఇస్తున్నానని అన్నారు. దుద్దెడ గ్రామ ప్రజలందరూ ముఖ్యంగా యువత, మహిళలు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆరేపల్లి భాస్కర్, జక్కుల అనిల్, దోమల ఐలయ్య, ఎండి రఫియోద్దీన్, గడ్డమీది విజయ్, గడ్డమీది బాబు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను అనగా ఈ ఉంగరం గుర్తుకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని మేమందరం ఒక్కపట్టు పట్టుకొని అందరం హామీచ్చినాము. నరేంద్ర సార్కు అందరికీ హామీచ్చినాము. మా అందరికీ సేవ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ వారంలో ఇంతకు ముందు కూడా ఆయన ఓడిపోవటం మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అప్పటి సంది కూడా ఇప్పటికి కూడా మాకు ఏలాంటి పనులు అయితే లేవు. కాబట్టి నువ్వు ఉండాలని మేము కోరుకొని ఈ ఉంగరం గుర్తుకు ఓటేసి నేను గెలిపిస్తామని నేను మనవి చేస్తున్నాను.
దుద్దెడ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను దుద్దెడ గ్రామ పంచాయతీ ఎన్నికలలో గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గతంలో పేద ప్రజల కోసం నీటి వసతులను, వాటర్ ట్యాంకులను, బోర్లను నా సొంత నిధులతోని ప్రజలకు చేయడం జరిగింది. అలాగే గ్రామంలో పేద బడుగు బలహీన వర్గాలంటే నాకు చాలా ఇష్టం. వారి కోసమే ఎప్పుడైనా పరితపిస్తూ ఉంటాను. గతంలో కూడా రెండుసార్లు నేను ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా నన్ను నిలబడాలనే సంకల్పం పెట్టింది కాబట్టి నేను సర్పంచ్ ఎలక్షన్లలో నిలబడ్డాను. గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్ లేదు, పల్లె ప్రకృతి వనం లేదు, ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కూడా గతంలో ఉన్న నాయకులు చేయలేదు. కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రజల ముందుకు వచ్చి వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా నన్ను దీవించి అధిక మెజార్టీతో గెలిపించినట్లయితే మన గ్రామంలో ముఖ్యంగా కోతుల బెడద బాగా ఉన్నది కాబట్టి ముందుగా ఆ సమస్యను ఒక మూడు కొండెంగలను తీసుకొచ్చి గ్రామంలో విభజించి ఆ కొండెంగలను తింపినట్టయితే మన గ్రామంలోని కోతులన్నీ ఊరు బయటకు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పనిని మాత్రం నేను ముందుగానే చేస్తానని ప్రజలకు హామీ ఇస్తూ, అలాగే సీసీ రోడ్లు, డ్రైన్స్ ఇలాంటివి చాలా కూడా మా ఊళ్ళో ఇంకా కాలేదు కాబట్టి అటువంటి అన్నీ కూడా నేను తప్పకుండా చేసి వారి మన్ననలు పొందాలనే ఉద్దేశంతోనే ఈ ఎన్నికలలో నిలబడడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ నా వెంట ఉండి నన్ను గెలిపించాలని కోరుకుంటూ మీకు సదా మీ సేవలో ఎప్పటికీ సేవ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఎన్నికలలో నాకు ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చినటువంటి గుర్తు ఉంగరం గుర్తు. ఆ ఉంగరం గుర్తుపై మీరు అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.